100 కోట్లు చేతులు మారాయి. కవిత బెయిల్లో బిగ్ ట్విస్ట్. తాజాగా ఢిల్లీ లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు షరతులతో కూడిన బెయిల్ మంజూరైన సంగతి తెలిసిందే. దీంతో సుమారు 5.5 నెలలు తీహార్ జైల్లో ఉన్న ఆమె మంగళవారం విడుదలయ్యారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యుల్లోనూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లోనూ సంబరాలు అంబరాన్నంటున్నాయి. అయితే ఈ కేసులో ఇన్ని రోజుల తరువాత అయినా కవితకు కండిషన్స్ తో కూడిన బెయిల్ రావడంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇంత కీలక కేసులో కవిత తరపున వాదనలు వినిపించిన న్యాయవాది ఎవరు, ఆయన ఫీజు ఎంత, ఆయన ఫ్లాష్ బ్యాక్ ఏంటి అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. అవును, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు బెయిల్ వచ్చింది. ఈ మేరకు ఆమె పిటిషన్ పై విచారించిన జస్టిస్ బిఆర్ గవాయ్, కేవి విశ్వనాథన్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం కవితకు కండిషన్స్ తో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఈ సమయంలో దర్యాప్తు సంస్థల తరపున అడిషనల్ సొలిసిటరేట్ జనరల్ ఎస్వి రాజు తన వాదనలు వినిపించారు. మరొక వైపు కవిత తరపున ప్రముఖ న్యాయవాది ముకుల్ రోహిత్కి వాదనలు వినిపించారు. ఇందులో భాగంగా కవిత బెయిల్ కు అర్హురాలని ఆయన తెలిపారు. సిబిఐ, ఈడీ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లపై ఇప్పటికే విచారణ పూర్తయిందని, ఈ కేసులో 100 కోట్ల రూపాయలు చేతులు మారాయి అనేది కేవలం ఆరోపణ మాత్రమేనని అన్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు బెయిల్ రావడంతో ముకుల్ రోహత్గి గురించిన చర్చ మరొకసారి దేశవ్యాప్తంగా నడుస్తోంది. ముంబైలోని ప్రభుత్వ లా కాలేజీలో ఎల్ఎల్బి పూర్తి చేసిన రోహిత్కి అనంతరం ఢిల్లీ హైకోర్టులో యోగేష్ కుమార్ సబర్వాల్ దగ్గర ప్రాక్టీస్ మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగారు. ఈ క్రమంలో లాయర్ వసుధా రోహత్గిని వివాహం చేసుకున్నారు. వీరికి నిఖిల్ రోహత్గి, సమీర్ రోహత్గి అని ఇద్దరు కుమారులున్నారు. ముకుల్ రోహత్గిని 1999 నవంబర్లో 5 ఏళ్ల పాటు భారత్ అడిషనల్ సొలిసిటరేట్ జనరల్ గా నియమించింది భారత ప్రభుత్వం. అనంతరం 2014 నుంచి 2017 వరకు భారత అటార్నీ జనరల్ గా నియమితులయ్యారు. ఈయన తన పదవీ కాలంలో ట్రిపుల్ తలాక్, మణిపూర్ నకిలీ ఎన్కౌంటర్ కేసు, ఆధార్ కేసు వంటి పలు విజయవంతమైన కేసులను వాదించారు. ఈయన గతంలో ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగాను పనిచేశారు. ప్రస్తుతం సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాదిగా వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా హై ప్రొఫైల్ కేసులే ఈయన వాదిస్తారనే పేరు ఉందని అంటారు. టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టై జైల్లో ఉన్నప్పుడు బెయిల్ తెప్పించింది రోహిత్గినే కాక, గతంలో జగన్ కు బెయిల్ వచ్చేలా వాదించిన వారిలో రామ్ జెఠ్మలానీ తరువాత ముకుల్ రోహత్గిదే కీలక పాత్ర అని చెబుతూ ఉంటారు. ఈ క్రమంలో ఈయన గంటకు సుమారు 10 లక్షల రూపాయల నుంచి 15 లక్షల రూపాయల వరకు ఫీజు తీసుకుంటారని చెబుతూ ఉంటారు. అది కేసు తీవ్రతపై ఆధారపడి ఉంటుందని అంటారు. ఈ క్రమంలోనే తాజాగా కవిత బెయిల్ విషయంలో ఆయన నిమిషానికి 17,000 రూపాయల చొప్పున ఫీజు వసూలు చేశారని చెబుతున్నారు.